జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రశాంతంగా ముగిసింది ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కి మద్దతునిచ్చినట్టుగా అక్కడ ఉన్నటువంటి వాతావరణం మా నాయకుల ద్వారా తెలుస్తా ఉంది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో గెలవడానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కొరకు కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు ముఖ్యంగా రాష్ట ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు అనునిత్యం ఈ ఎన్నికని పర్యవేక్షిస్తూ అందరికీ సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు నడిపించినారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు గౌరవ మంత్రివర్యులు శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు కార్పొరేషన్ చైర్మన్స్ అదేవిధంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు మహిళా కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ ఎన్ఎస్వై సేవాదలతో పాటు వివిధ డిపార్ట్మెంట్ల యొక్క చైర్మన్లు అందరూ కూడా ఈ నెల రోజులుగా ప్రజలకి మేమిచ్చిన అభివృద్ది సంక్షేమాన్ని చెప్పడంలో విజయవంతమైనారు ప్రజలు మేమిస్తున్న సంక్షేమం పట్ల మేమిస్తున్న అభివృద్ది పట్ల సంతోషంగా ఉన్నారు కాబట్టి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి మద్దతు వచ్చినట్టుగా తెలుస్తా ఉంది ఏది ఏమైనా మంచి మెజారిటీతో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుస్తారనేటువంటి ఆశ ఉంది ఇక్కడ కష్టపడ్డ ప్రతి ఒక్కరికి పీసీసీ తరఫున ధన్యవాదములు